అందరికీ నమస్కారం అండి. దుర్గా, తల్లి దుర్గా, ఇట్రామ్మ, వంటింట్లో నుంచే కేకేసింది సత్యవతమ్మ. ఇదిగో వస్తున్నానత్తయ్య గారు, ఒక్క క్షణం అన్న జవాబు వెంటనే వినవచ్చింది. కానీ పిల్ల మాత్రం పత్తాలేదు. 10 నిమిషాల వరకు ఏం చేస్తోందో చూద్దామని హాల్లోకొచ్చింది సత్యమ్మ. అక్కడ తన ముద్దుల కొడుకు దినేష్ దుర్గతో ముచ్చట్లు పెట్టుకుని కూర్చున్నాడు. అంతేకాదు, కదలనివ్వకుండా చేయి పట్టుకుని ఉన్నాడు. ఓహో, ఇది వీడి నిర్వాకమా అనుకుంటూ వచ్చిన దారినే చప్పుడు చేయకుండా వంటింట్లోకి వెళ్ళిపోయింది. 5 నిమిషాల అనంతరం, ఏంటత్తయ్యా పిలిచారు? కాస్త లేటైపోయింది, అనేదో మీరే చేసేసుకోలేదు కదా నొచ్చుకుంటూ వచ్చింది దుర్గ. అంత అర్జెంట్ ఏమీ కాదులే, ఇదిగో దేవుడి నైవేద్యానికి పాయసం చేశాను, దానిలోకి ఏలకుల పొడి కావాలి. ఏలకులేమో ఫ్రిడ్జ్లో ఉన్నాయి, అందులో మిగుళ్ళు తగుళ్ళు అన్నీ ఉన్నాయి కదా, ఆ మైల వస్తువులన్నీ ముట్టుకోవడం దేనికిలే, ఆ ఏలకులు కొంచెం తీసి పొడి చేస్తావేమోనని పిలిచాను. అదెంత పని, ఒక్క నిమిషంలో చేసిస్తాను అంటూ చిటికెలో పొడి చేసి ఇచ్చింది. మీ అత్తా కోడళ్ళిద్దరికీ వంటింట్లోనే సరిపోతోందే, ఈ దుర్గ రాకముందు అన్నీ నువ్వే చేసుకునేదానివి, మేనేజ్ చేసుకునేదానివి కదా, మరి ఇప్పుడేంటి అన్నింటికీ దుర్గా దుర్గా అని పిలుస్తూ ఉంటావు? ఈ నెలలోనే నీకు దుర్గ ఎంత అలవాటయిందో కదా అన్నాడు దినేష్. ఒరే పిచ్చి సన్నాసి, నువ్వు మాత్రం నెల కిందటి వరకు అమ్మా ఇంకెంతసేపే, ఇంకా వంట కాలేదా అంటూ వంటింటి చుట్టూ తిరిగేవాడివి. ఇప్పుడు దుర్గా దుర్గా అంటూ క్షణం విడవకుండా దాని చుట్టూ తిరగడం లేదా అంటూ మనసులోనే నవ్వుకుంది. అదేంటండి అట్లా అంటారు? ఇన్నాళ్లు ఎవ్వరూ లేక చేతనైనా కాకున్నా అన్నీ తనే చూసుకున్నారు. నేనొచ్చిన తర్వాత కూడా అన్నీ తనే చూసుకోవాలా? నేనేమంత రాజకార్యాలు వెలగబెడుతున్నాను గనుక ఇంత చిన్న పని చేయలేకపోవటానికి అంటూ మొట్టమొదటిసారి దుర్గా అన్ని మాటలు మాట్లాడింది ఆ నెలలో. ఆనందపడడం అత్తగారి వంతు, ఆశ్చర్యపడడం దినేష్ వంతు అయ్యింది. ఇంత చక్కగా తమ ఇంట్లో ఇమిడిపోయిన దుర్గను చూసి ఎంతో సంతోషించారు సత్యవతమ్మ దంపతులు. ఒక పొల్లు మాట గాని చేతగాని లేక ఎంతో చక్కగా ఆ ఇంట్లో అడ్జస్ట్ అయింది దుర్గ. అందుకు కారణం సత్యవతమ్మేననడం అతిశయోక్తి కాదు. అత్తగారితో పడరాని పాట్లు పడింది సత్యవతమ్మ. అవ్వడానికి మేనత్తే అయినా పెళ్లైన రోజు నుంచి కాల్చుకు తినింది వాళ్ళ అత్తగారు దుర్గమ్మ. కోడలు పేరు కూడా దుర్గ కావడంతో ఒక్కసారి వణికిపోయింది సత్యమ్మ. అదీ కాకుండా ఈ పిల్ల తమ అత్తగారి తరపున దూర బంధువు కూడా. దీంతో మరీ దిగులు పడిపోయింది. కాని దినేష్కి చాలా నచ్చింది ఆ పిల్ల. కొడుకు సంతోషం ముందు తన భయాలు తీసికట్టని అనిపించాయి. తన అత్తగారు దుర్గమ్మ సార్థక నామధేయురాలైతే కోడలు దుర్గ అమ్మవారి సౌమ్యతకు ప్రతీక.
దుర్గకు నెల తప్పిందన్న సంగతి, దినేష్ను కంపెనీ తరపున అమెరికాకు పంపుతున్నారన్న సంగతి ఒకేసారి తెలిశాయి. అదృష్టం వెతుక్కుంటూ వచ్చిందని ఆనందపడిపోయారు ఆ కుటుంబ సభ్యులు. దినేష్ అమెరికా వెళుతూ, నువ్వు కావాలంటే మీ అమ్మ వాళ్ళింటికి వెళ్ళి ఉండు, నీ వీసా వచ్చే వరకు 2-3 నెలలు పట్టవచ్చేమో అన్నాడు దుర్గతో. ఎందుకు అక్కడికి వెళ్ళడం? అక్కడ మా అన్న, వదిన, పింకీ, బబులు, మా చెల్లి సునంద అందరూ ఉన్నారు. మీరు వెళ్ళిపోయి నేను మా ఊరెళితే ఇక్కడ అత్తయ్య మావయ్య మరీ బోర్ ఫీల్ అయిపోతారు. వీసా వచ్చిన తర్వాత ఒక వారం వెళతాను అక్కడికి. సరే, నీ ఇష్టం, ఎలా కావాలంటే అలా చెయ్యి అంటూ తాను అమెరికా వెళ్ళిపోయాడు దినేష్. ఎంతైనా ఆడపిల్ల విచక్షణ ఈ మగపిల్లలకు ఉండదు. పరాయింటి నుంచి వచ్చిన పిల్లైనా ఎంత బాగా మనల్ని గురించి ఆలోచించిందో చూశారా అంటూ భర్తతో చెప్పి చెప్పి మురిసిపోయింది సత్యమ్మ. అనుకున్న ప్రకారం దుర్గ కూడా 2 నెలల్లో అమెరికా వెళ్ళిపోయింది. మరీ నెలలు ఎక్కువైతే విమానంలో ఎక్కనీయరట మరి. ఇక్కడ కాన్పైతే పుట్టిన పిల్లకో పిల్లవాడికో అమెరికా సిటిజన్షిప్ రాదు కదా. అయినా అదేమిటో ఈ వెర్రి వ్యామోహం. తనకు మాత్రం ఎప్పుడూ అత్తయ్య అన్న దుర్గ పిలుపే వినబడుతూ ఉంటుంది. అమ్మా అమ్మా అంటూ వెంట తిరిగే కొడుకు మాట వినిపించడం తక్కువే. అయినా ఈ పిల్ల ఎంత బాగా కలిసిపోయిందో తమ కుటుంబంలో. ఎంత ఒక్క ఏడాదే కదా, ఈ అగ్రిమెంట్ తర్వాత ఇండియా అనుకుంటూ కాలం వెళ్లబుచ్చసాగింది. కంపెనీ పని మీద వెళ్లిన దినేష్ అక్కడే మరేదో ఉద్యోగం చూసుకున్నాడట. గ్రీన్ కార్డు కోసం అర్జీ పెట్టుకున్నాడట. అందుకని తాము ఇప్పుడే అమెరికా విడిచి రాకూడదని అమ్మా నాన్నల్నే అమెరికాకు పిలిపించుకున్నాడు. 4 నెలలు ఎంతలో అయిపోయాయి. మనవడి ఆలనా పాలనలో టైం తెలియలేదు. వాళ్ళిక్కడే ఉంటే ఎంత బాగుండేదో కదా. బోర్లా పడితే బొబ్బట్లు, పారాడితే పాయసం, అడుగులేస్తే అరిసెలు, ఇవన్నీ కాక అన్నప్రాసన, తలనీలాలు, భోగిపళ్ళు, పుట్టినరోజులు, ఎన్ని కలలో అన్నీ కళ్ళలే అయిపోయాయి. అయితేనేమిటి, అవన్నీ తన కలలు కానీ తన కన్న కొడుకు కలలు వేరు. వాడికి మొదట్నుంచి అమెరికా వ్యామోహం ఎక్కువే. పైగా వాడి ముక్కుసూటి వ్యవహారానికి, ఆ నిక్కచ్చితనానికి ఆ అమెరికాయే మేలేమో. ఇక్కడ ఏ పనైనా మామూలిచ్చి చేయించుకోవాల్సిందే. వస్తే చేయించుకోవాల్సొస్తే వాడు ఎంత బాధపడేవాడు. అటువంటి అవసరమే వస్తే ఈయనే ఎలాగో అలాగా ఆ పని చేయించేవారు. వాడు మాత్రం ససేమిరా ఆ జోలికి పోయేవాడు కాదు. ఇంతెందుకు, వాడి పెళ్లి విషయంలోనూ అంతే కదా. తమ బంధువుల అమ్మాయి వీడికి అన్ని విధాల తగిన పిల్లే. ఇస్తామనొస్తే నిర్మోహమాటంగా వద్దని చెప్పడమే కాకుండా ఆ పిల్ల తండ్రి బాగా లంచాలు తినే పెద్ద మనిషి కనుకనే ఈ సంబంధం తనకు నచ్చలేదని చెప్పేశాడు. చెప్పా ఆ మాట ఆ నోట ఈ నోట వాళ్ల వరకు చేరి ఇప్పుడు తమకు తమకు వాళ్లకు మాటలు కూడా లేకుండా పోయాయి. ఆ అమెరికాలోనైనా వీడు కుదురుగా ఉంటాడా అని ఒక్కొక్కసారి భయం వేసేది సత్యమ్మకు. నీ మటుకు నువ్వు నిజాయితీగా ఉండరా, లోకమంతా నీ దోవనే నడవాలంటే అది జరిగే పనేనా అని తను ఎన్నిసార్లు నచ్చజెప్పే ప్రయత్నం చేయలేదు. ఏంటమ్మా నువ్వు అట్లా మాట్లాడతావు? మన దేశం ఎటువంటిది, మన పూర్వీకులు ఎటువంటి వారు, ఎంత నిజాయితీగా ఉండేవారు. మొన్న మొన్నటి గాంధీ గారు, నెహ్రూ గారు ఎంత నిజాయితీగా ఉండలేదు, ఎన్ని త్యాగాలు చేయలేదు. ఏ మనమెందుకు ఇంత పెడదోవ పడుతున్నాం అంటూ తనకెన్ని లెక్చర్లు ఇవ్వలేదు. అమెరికా అంటే అందరూ అనుకునే భూతల స్వర్గం కాకపోయినా మనిషి నిజాయితీగా తన బతుకు తాను బ్రతకొచ్చు. వీడి స్వభావానికి అక్కడ బాగానే ఉంటుంది. అనుకోకుండా వచ్చిన అవకాశం ఇది. తన స్వార్థం చూసుకుని వాణ్ణి వెనక్కి రమ్మనడం న్యాయమేనా? జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ తల్లిదండ్రులు వాడికి అసెట్స్గానే కనబడాలి కానీ అవరోధాలుగా కనబడకూడదు. ఏమైనా సరే వాడి ఇష్టానికి వాణ్ణి వదిలేయాలి అంటూ తనకు తానే ఎన్నోసార్లు నచ్చచెప్పుకుంది. వారం వారం దినేష్ ఫోన్ రాగానే, ఎంతవరకు వచ్చిందిరా నీ పచ్చకార్డు పని? ఎవరినైనా అడగలేకపోయావా? కొంచెం తొందరగా పనవుతుందేమో, నిన్ను చూసి చాలా రోజులైపోయింది అంటే, ఇక ఒక్కరిని అడిగే ప్రసక్తే లేదమ్మా, మన టర్న్ వస్తే మన పనైపోతుంది, అంతా చాలా పద్ధతిగా జరిగిపోతుంది. అయినా ఎప్పుడు చూడాలి అనిపిస్తే అప్పుడు వచ్చేయండి, మీకిద్దరికీ 10 సంవత్సరాల వీసా ఉంది కదా అంటాడు. అయినా అదేం పక్క ఊరా, కనీస పక్షం 1,00,000 రూపాయలైనా లేకపోతే పోయి రావడం కుదరదు కదా. ఇంకా అక్కడ బయటికి కదలాలన్నా వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు తీసుకుపోవాల్సిందే. తనకు మొక్కజొన్న కంకులంటే ఎంత ఇష్టం, అక్కడ అవి ఎంతో బాగుంటాయి కూడా. కానీ ఏం లాభం, ఏం కావాలన్నా సిగ్గు చంపుకుని వాళ్లను అడగవలసిందే. తమంతట తాము ఒక్క చిన్న పని కూడా చేసుకోలేరు కదా. అంత పరాధీనం బతుకు ఏం బతుకు. తన మనవడు అమెరికా పౌరుడట, అదేదో మకుటం లేని మహారాజు అన్నట్టు మాట్లాడతారు అందరూ. ఏ మన దేశానికేమైంది? ఎప్పటికైనా మన పౌరసత్వం అంటే జనాలు అటువంటి మక్కువ చూపించే రోజు వస్తుందా? తమ జీవిత కాలంలో అది జరగని పనే కావచ్చు, కానీ భవిష్యత్తు మాట ఏం చెప్పగలం? ఒకప్పుడు యూరప్లో నేరం చేసిన వారికి శిక్షగా ఈ అమెరికాకు పంపించేవారట కదా. మనం మన నేరస్తులను అండమాన్కు పంపించినట్లు. మరి ఆ దేశం ఇప్పుడు అంతగా వెలిగిపోవడం లేదు. నవ్విన నాపచేనే పండుతుందని ఊరికనే అన్నారు. ఏ నాటికైనా మన భారతదేశానికి ఆ వైభవం వచ్చి తీరుతుంది. ఈ అమెరికా నుంచి ఫోన్ రావడం తడవు తన ఆలోచనలు ఇలా తీరు తెన్ను లేకుండా పరిగెడుతూ ఉంటాయి అనుకుంటూ మళ్లీ తన పనిలో మునిగిపోయింది సత్యమ్మ. గ్రీన్ కార్డు రావడమే తరువాయి. దినేష్, దుర్గా, ధవళ్ ఇండియాకొచ్చారు. మనవడు ఇంట్లో తిరుగాడుతూ ఉంటే సత్యవతమ్మ ఆనందానికి అవధుల్లేవు. మనవణ్ణి చంకలో వేసుకుని, ఇదిగో ఇదే మీ నాన్న మంచం, ఇందులో తప్ప వాడు ఇంకెక్కడా పడుకునేవాడు కాదు. ఇదిగో మా నాన్న ఇచ్చిన ఈ వెండి గిన్నెలోనే వాడు మొదటి ముద్ద తినింది అంటూ వరస పెట్టి అన్నీ చూపించేది. అసలు మాటలే సరిగ్గా రావు. ఆ వచ్చిన నాలుగు ముక్కలు ఇంగ్లీషువే. అయినా నానమ్మ మాటలకు అర్థం తెలిసిన వాడి మాదిరి ఆమె మాటలు వింటూ ఆమెను ఒక్క క్షణం విడిచిపెట్టేవాడు కాదు ధవళ్. ఉండే 3 వారాల్లో ఊరూరు తిప్పితే మనవడి ఆరోగ్యం చెడిపోతుందని అందరినీ తమ ఇంటికే పిలిపించింది. అందరి తరపు బంధువులతో ఆ ఇల్లు ఒక సత్రమైపోయింది. ఒక 2 వారాలు అందరి చేతుల్లోనూ అమెరికా మనవడే. పేరుకి తగ్గట్టు తెల్లగా బొద్దుగా ఉన్నాడేమో. వాడంటే అందరికీ ముద్దే. అందరి చేతుల్లో మనవణ్ణి చూసి ఆనందపడినా ఎక్కడ దిష్టి తగులుతుందోనని తెగ మదనపడిపోయేది. తనకు తెలిసినవన్నీ దిగదుడిచిపోసేది. అందరూ ఒక ఎత్తు, సత్యవతమ్మ పెద్దక్క, అరుంధతమ్మ ఒక ఎత్తు. ఇంటికి పెద్దదే కాకుండా నోటి దాటి కూడా పెద్దది కావడంతో ఆమెకు ఎవ్వరూ ఎదురు చెప్పేవారు కాదు. వచ్చి రాగానే, ఏమే సత్యవతి, ఉన్న ఒక్క కొడుకును అంత దూరం పంపించేశావు, వాడక్కడే సెటిల్ అయ్యాడట కదా, వద్దని చెప్పకపోయావా? ఎందుకంత అమెరికా పిచ్చి నీకు? మీకేం కూటికి తక్కువ గుడ్డకు తక్కువ? మరిదిగారి ఆరోగ్యం అంతంత మాత్రమే కదా, సంపాదించింది చాలుగాని వచ్చేయమను వాణ్ణి. నువ్వు చెప్పలేకపోతే నేనే చెప్తాను. నేను వాడికి పెద్దమ్మనేగా, ఆ మాత్రం చెప్పే హక్కు నాకుందిలే. హక్కులు అధికారాల వరకు ఎందుకులే అక్క, వాళ్ల ఇష్టం వాళ్లది, మన ఇష్టాయిష్టాలు చిన్నవాళ్ల మీద రుద్దడం దేనికి? వాళ్లకు తెలియవా సాధక బాధకాలు? ఇంకా చెప్పించుకునే వయసు కాదు కదా వాడిది. ఒక బిడ్డ తండ్రి కూడా అయ్యాడు, వాడికి మనం చెప్పకూడదు, ఊరుకో. అయ్యో రామ, మరీ అంత గారాబం పనికిరాదే. రేపు మీకేమైనా కాకూడనిది అయితే ఏం చేస్తారు? ఎవరొస్తారు చేయడానికి? ఎవరి సంసారాలు వారివి. ఏమైనా నిన్ను పిలవన్లే గాని ఊరుకో. మాకు మాత్రం కొడుకు కోడలు ఇంట్లో ఉండాలని, మనవడితో ఆడుకోవాలని లేదా ఏ? ఎవరికెట్లా రాసి పెట్టుంటే అట్లా అవుతుంది. ఓహో, నువ్వు చెప్పినా వినలేదన్నమాట. వాడు బాగా మారిపోయాడే వాడు. నువ్వేం దిగులు పెట్టుకోకు. నా కొడుకు సీనయ్య ఉన్నాడు గదా, ఇంటి పట్టునే ఉంటాడు కాడు. నీకేం అవసరం వచ్చినా కాకితో కబురంపితే చాలు, వచ్చి వాలిపోతాడు. కడుపున పుట్టిన పిల్లలు కాదనుకుంటే మాత్రం తోడబుట్టిన వాళ్ళం మనం అట్లా తోసి పారేసుకోలేం గదా. దినేష్ అటువైపు రావడంతో అరుంధతమ్మ మాటల తీరే మారిపోయింది. ఒరే దినేషు, మీ అన్న అదేరా బాబీగాడు, వాడు అమెరికాకి పోవాలి అనుకుంటున్నాడ్రా. నిన్ను ఏవేవో అడగాలట, ఎందుకురా మనకు ఆ దిక్కుమాలిన దేశాలు అంటే వినడం లేదు. నేను అమెరికాకు పోయినా సీను ఉంటాడు గదా మిమ్మల్ని చూసుకోవడానికి. పిన్నమ్మకు దినేష్ ఒక్కడే అయినా తను పంపించలేదా అంటూ ఒకటే దబాయింపు. నాకైతే ఇష్టమే లేదనుకో, మీ అమ్మ మాదిరిగానే. కాని ఏం చేస్తాం, అది నోరు మూసుకుని ఊరుకోలేదు. నేను అంతే. ఈ కాలం పిల్లల మాట పెద్దలు వినాలి గాని పెద్దల మాట పిల్లలు వింటున్నారా ఎక్కడైనా? ఏంటి పెద్దమ్మా, నేను అమెరికా వెళ్ళటం తనకిష్టం లేదని అమ్మ చెప్పిందా? నాతో ఎప్పుడూ అననే లేదే. చెప్పిందా అంటే వినేవాడుంటే చెప్తుంది. అయినా అన్నీ చెప్తేనే గాని అర్థం కావా ఏమిటి? ఎంతైనా తోడబుట్టిన దాన్ని ఆ మాత్రం అర్థం చేసుకోలేనా దాని బాధను? అదేమిటి, అమ్మ ఎప్పుడూ తనకు సపోర్టుగానే మాట్లాడేది. నాన్నే 1-2 సార్లు మనకెందుకురా ఆ లేనిపోని అమెరికాలు అవి, హాయిగా ఇంటి పట్టున ఉద్యోగం చేసుకోక, నాకున్నది నువ్వొక్కడివి, ఉన్న పాతికో పరకో నీదే కదా, ఎందుకే లేనిపోని తాపత్రయాలు అంటే అమ్మే నాన్నను చిన్నగా మందలించింది కూడా. మరి పెద్దమ్మ ఏమిటి ఇట్లా అంటూ ఉంది? ఈ మాటే దుర్గతో అన్నాడు కూడా. అవునండి, మీ అమ్మగారు ఏం చెప్పారో నాకు తెలియదు, కానీ పెద్దమ్మ నాతో కూడా అట్లాగే అన్నారు. అత్తయ్య గారు కూడా నిన్న పెద్దమ్మతో మాట్లాడుతూ కొంచెం మనసు కష్టపెట్టుకున్నట్లే మాట్లాడుతూ ఉంటే విన్నాను. అదే నాకు అర్థం కావడం లేదు. అత్తయ్య ఎప్పుడూ మనతో ఒక్క మాటైనా అనలేదు. ఎట్లయినా బాబుని అమెరికాకు పిలిపించుకోవే కోడలా, మీ తోడి కోడళ్ళిద్దరూ ఒకరికొకరు తోడుగానైనా ఉంటారు ఆ దేశం కాని దేశంలో అంటూ బండెక్కింది అరుంధతమ్మ. బంధువులందరూ వెళ్ళిపోవడంతో ఇల్లు మళ్లీ యథాస్థితికి వచ్చింది. కాని దుర్గ మాత్రం ఎందుకో ముభావంగా ఉంది అనిపించింది సత్యమ్మకు. ఊరికి పోయే రోజు దగ్గరికొస్తున్నదని దిగులా, లేకపోతే అరుంధతి ఏమైనా అనిందా? దాని నోరు అంత మంచిది కాదు అనుకుంటూ ఆ రోజు వంటింట్లో తన పక్కన్నే కూరలు తరుగుతున్న దుర్గతో, ఏంటమ్మా అదోలా ఉన్నావు, ఏం జరిగింది? నీలో నువ్వే ఏదో బాధపడుతున్నావు, అరుంధతి ఏమైనా అనిందా అన్నది. లేదు అన్నట్లు తల ఊపింది దుర్గ. అయితే మరేమిటి, నీ మనసులో ఏముందో చెప్పకపోతే నాకిస్తుంది, నేనేం అనుకోనులే, చెప్పు. నిజంగా చెప్పమంటారా? చెప్పు తల్లి, మనసులో పెట్టుకుని మదనపడే కన్నా చెబితే బరువు తీరి మనసు తేలికవుతుంది. నాకు హిపోక్రసీ అంటే అస్సలు నచ్చదు. ఇప్పుడు ఆ అరుంధతి మాటెందుకు గాని నీ బాధేమిటో చెప్పు. పెద్దత్తయ్య గారి మాట కాదు నేనంటున్నది, మన మాటే. మనింట్లోనా? మనింట్లో ఎవరు ఎట్లా ఉన్నారు? మీ మామగారేమైనా అన్నారా? అయినా ఆయన ఎవర్నీ ఏమి అనే మనిషి కాదే. ఇంతమంది జనం చూసి గాబరా పడ్డారో ఏమో. అసలే ఒంటరితనం ఆశించే మనిషి. ఆయన మాటలేమీ పట్టించుకోకమ్మా. అయినా పిచ్చిపిల్ల, అమెరికా అంటే ఎంత దూరం? విమానం ఎక్కితే ఒక్కంటే ఒక్క రోజులో ఇక్కడుండొచ్చు. మన దేశంలోనే అస్సాం నుంచి రావాలన్నా అంతకన్నా ఎక్కువ టైమే పడుతుంది. అయినా ఇవన్నీ నీకు తెలియవా? ఊరికే అలా దిగులు పెట్టుకోక. అది కాదత్తయ్యా, మీరేమో ఇప్పుడు అట్లా అంటున్నారు గాని గ్రీన్ కార్డు రాకముందు కూడా ఎప్పుడు ఫోన్ చేసినా ఏరా మీ పచ్చ కార్డు కథేమిటి అని ఆత్రంగా అడిగేవారు కదా. మరి నిన్న పెద్దత్తయ్య గారితో మాత్రం మేము మీ మాట వినడం లేదని, అందరికీ దూరంగా అమెరికాలో సెటిల్ అయిపోవాలని అనుకుంటున్నామని అన్నారు కదా. అది హిపోక్రసీ కాకపోతే మరేమిటి? పెద్దవారు మీరలా మాట్లాడవచ్చా? నేనైతే మీరట్లా అంటారని కల్లో కూడా అనుకోలేదు. ఈ హిపోక్రసీయే నా బాధంతా. అయ్యో దుర్గా, ఆ కూరలు తరగడం కట్టిపెట్టి ఇలారా, ఆ హాల్లో కూర్చుని మాట్లాడుకుందాం అంటూ తను గ్యాస్ పొయ్యి కట్టేసి దుర్గ చేయి పట్టుకుని హాల్లోకి వచ్చింది. చూడు తల్లి, మా అరుంధతి సంగతి నీకు తెలియదు. అయినా నాకుగా నేను మీరు నా మాటలు వినడం లేదని చెప్పానా? అది అది అన్న మాటలకు మాకు మాత్రం మా కొడుకు కోడలు ఇక్కడే ఉండాలని ఉండదా అన్నాను. అంతే కదా నేనన్నది. అది కూడా ఎందుకన్నానో తెలుసా? అట్లా అనకపోతే అరుంధతి అందరితో మనిద్దరం పోట్లాడుకున్నామని, అందుకనే నువ్వు దినేష్ను అంత దూరం తీసుకెళ్లిపోయావని, అందుకనే నాకు ఇనుమంతైనా బాధ లేదని ప్రచారం చేస్తుంది. ఎప్పుడైనా అట్లా చేయదని గ్యారంటీ లేదనుకో. నీకు నా సంగతి తెలియదా? మీకెక్కడ మంచి భవిష్యత్తుంటే నాకదే ఇష్టం. దినేష్ తెలివితేటలు నిజాయితీ ఈ దేశంలో రాణించవు అని నాకు తెలియదా? వాడి తెలివితేటలకు తగిన గుర్తింపు రావాలి అనేదే నా తపన. అదే అమెరికా అయినా అనంతపురమైనా నాకొకటే, నా బిడ్డ సుఖంగా సంతోషంగా ఉండాలి, అదే నేను. అదేమీ గొంతెమ్మ కోరిక కాదు కదా. కుటుంబ జీవితంలో నీ సాచర్యం దొరికింది. ఆ విషయంలో వాడి గురించి ఇంకా నాకు దిగులే లేదు. ఇక ఉద్యోగ విషయంలోనూ వాడు బాగా రాణించి మెప్పు పొందాలి అనేదే నా కోరిక. కొడుకు సంతోషం కోరుకునేది తప్పైతే నేను చేసేది తప్పే. కానీ నువ్వు ఇంతకు ముందు హిపోక్రసీ అన్నావే, అదే నా బాధంతా. మన కుటుంబం నలుగురి నోళ్లలోనూ నానకూడదని, మా అరుంధతికి ఆ ఛాన్స్ ఇవ్వకూడదనే అలా మాట్లాడాను. కొన్ని సందర్భాల్లో ఈ రెండు నాలికల మాటలు తప్పవు. ఎప్పటికేయది ప్రస్తుతం అప్పటికా అప్పటికా మాటలాడి అని మన వాళ్ళు చెప్పనే చెప్పారు. దాన్ని హిపోక్రసీ అని అంత పెద్ద మాటలతో కొట్టొద్దు తల్లి. అది బిడ్డల కోసం తల్లి పడే ఆరాటమే అని అర్థం చేసుకో చాలు. ఇంతకన్నా నీకు నేనేమీ చెప్పలేను, చెప్పను కూడా. నువ్వు తెలివిగలదానివి, నువ్వే ఆలోచించుకో. నిజంగా ఆలోచనలో పడింది దుర్గా. తన తల్లి కన్నా బాగా తనను అర్థం చేసుకుంది అత్తగారు. ఒక్కసారైనా మనసు నొప్పించి ఎరుగరు. తను కాన్పుకి ఇండియాకి రాను, అమెరికాకే రమ్మంటే తన తల్లి ఎంత రాద్ధాంతం చేసింది. ఏ ఆ మాత్రం కాన్పు మేం చేయలేమా? ఆ కాన్పు చేసే శక్తి కూడా మాకు లేదని అందరూ అనుకోవాలి అనేగా నీ ఉద్దేశం. ఇంగ్లీషు మొక్కైనా తెలియని నేను ఆ దేశాలకు ఏం వస్తాను? అథవా వచ్చినా ఏం చేసి చేస్తాను అంటూ నిష్ఠూరాలు పలికి రానే లేదు.
మీరు రండత్తయ్యా కాన్పు టైముకి అంటే, ఏ మీ అమ్మ ఎందుకు రావడం లేదు అని ఒక్క మాటైనా అడగలేదు. ఎప్పుడు రావాలమ్మా మేము, రావాలంటే ఏమేం చెయ్యాలి అంటూ వెంటనే ఒప్పేసుకున్నారు. అమెరికాలో కూడా ఎంత చక్కగా అడ్జస్ట్ అయ్యారు. భాష తెలియదన్న మాటే గాని అందరితో ఎంత ఆప్యాయంగా మెలిగేవారు. తన స్నేహితులంతా ఎంత అదృష్టవంతురాలివే, ఇంత మంచి అత్తగారు దొరికారు అని తనను మెచ్చుకున్నారు. మరి తనేమిటి ఇంత చిన్న విషయంలో అత్తగారిని అంత తప్పు అంచనా వేసింది? పెద్దత్తయ్య గారి సంగతి తెలిసిందే కదా. తాము అత్తయ్య మామయ్యలను వదిలి అమెరికా వెళ్ళామని నిష్ఠూరం వేస్తూనే తన కొడుకును అమెరికా పంపాలని ఆరాటపడుతున్నారు కదా. మరి ఆవిడ మాటల్ని పట్టుకుని అత్తయ్య గారిని అలా నిలదీయడం ఏం తెలివైన పని? తనకేదో అయ్యింది అనుకుంటూ సిగ్గుపడుతూ, ఉండండి అత్తయ్య, కాఫీ తెస్తాను, ఇద్దరం కలిసి తాగుదాం అంటింట్లోకి దారితీసింది దుర్గ. కళ్ళనీళ్లు అత్తయ్య గారికి కనబడకూడదని వడివడిగా అడుగులేసింది. అదేమిటో ఒళ్లంతా తూలినట్లయి పడబోయింది దుర్గ. ఏమైందమ్మా అంటూ ఒక్క ఉదుటున వచ్చి పట్టుకుంది సత్యమ్మ. ఏంటో అత్తయ్య, కళ్ళు తిరిగినట్లయింది. ఎందుకు అంటూ కోడల్ని పరీక్షగా చూసి విశేషమా అని అడిగింది. అవును, ఇండియా ప్రయాణం, బంధువుల రాక, వీటన్నింటిలో తనంత ధ్యాసగా ఆలోచించలేదు కానీ అదే నిజమేమో అనుకుంది దుర్గ. పాపం, ఒంట్లో నలతతోనే అట్లా పిచ్చిగా ఆలోచించింది దుర్గ అనుకుంది సత్యమ్మ. నువ్వు కూర్చో, నేను కాఫీ కలుపుకొస్తాను అంటూ నుదుటి మీద చిన్న ముద్దు పెట్టుకున్న సత్యమ్మను చూసి, ఏమినా నేను హిపోక్రేట్ అన్నది అని బాధపడిపోయింది దుర్గ. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.